Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అనుకున్నది సాధిస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. టార్గెట్ పవన్ కళ్యాణ్ గారి మీదనే. ఆయనకి ఉప ముఖ్యమంత్రి పదవి అనేది ఇవ్వడం కూడా వాళ్ళకి నచ్చలేదు. అయినా వాళ్ళకి నచ్చితే ఎంత, నచ్చకపోతే ఎంత, ప్రజల హృదయాలు గెలుచుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కూటమిని నిలబెట్టినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ద్వయం ఏ విధంగా పనిచేస్తోంది రాష్ట్రంలో అనే దానికి తార్కాణం జరుగుతున్నటువంటి అభివృద్ధి. సరే, అక్కడక్కడ ఆరోపణలు ఉన్నాయి, వాటన్నిటి మీద కూడా మాట్లాడుతున్నాం. అయితే పొత్తులో భాగంగా పొత్తులో భాగంగా ఉప ముఖ్యమంత్రి పదవికి సంబంధించి ముఖ్యమంత్రికి ఇచ్చేటువంటి గౌరవమే పవన్ కళ్యాణ్కి ఇవ్వాలి అనేది రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాలు. ఏదో నోటి మాటగా పుక్కిటి పురాణంలాగా ఏదో చెప్పలే, ఇలాగా ఆయన ఆదేశించారు, నాకిచ్చే ప్రతి గౌరవం కూడా పవన్ కళ్యాణ్కి దక్కి తీరాల్సిందే అని. ఆయనకే ఉన్నప్పుడు ఆఫ్టర్ ఆల్ వీళ్ళెంత? సో దీని మీద వచ్చేస్తారు రాజ్యాంగాన్ని పట్టుకొని ఇమ్మీడియట్గా. రాజ్యాంగంలో అసలు లేనే లేదు డిప్యూటీ సీఎం అనేటువంటి పదవి, అది కేవలం రాజకీయ సౌలభ్యం కోసం మాత్రమే క్రియేట్ చేసుకున్నటువంటిది కాబట్టి ఆయనకి అసలు అధికారాలు ఏవి ఉండకూడదు, ఆయనకి స్పెషల్ ఫ్లైట్లు ఏంటి, ఈ ట్రీట్మెంట్ ఏంటి, ఏకంగా వేల కోట్ల ఖర్చుట. అడిగేటువంటి వాళ్ళని అడుగుతున్నాను, ఆ వేల కోట్ల ఖర్చుకి సంబంధించినటువంటి వివరాలు కొంచెం తెలపగలుగుతారా? పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి వేల కోట్ల రూపాయల ఖర్చు ఆధారాలు ఉన్నాయా? ఆయన స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళాడు, టికెట్ లేదంటే స్పె స్పెషల్ ఫ్లైట్ బుకింగ్కి సంబంధించింది మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఫలానా కంపెనీ దగ్గర బుక్ చేశారు, దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే బుక్ చేసింది ఇక్కడ ఈ పర్యటనకి, దాని నుంచి ఇక్కడ ఇంత పే చేశారన్న ఆధారాలు మీ దగ్గర ఉన్నాయా? ఉంటే బయట పెట్టండి. ఆర్టీఐ ఉందిగా, అడగండి. అడిగి ప్రభుత్వం ఎంత పెట్టిందని తీసి అప్పుడు మాట్లాడండి. నోటికొచ్చిందల్లా వాగడానికి పవన్ కళ్యాణ్ మాత్రమే దొరికారు హ్యాపీగా మీ అందరికీ కూడా. అందరికీ ఆయన దొరికిపోయాడు పాపం. ప్రశాంతంగా పని చేసుకుంటూ ప్రతి దాంట్లో ప్రక్షాళన చేయాలి అనేది వాటి చేసుకుంటూ వెళ్తూ ఉంటే, రాష్ట్ర అభివృద్ధి కోసం వెళ్తుంటే ఆయన మాత్రం అమాయకంగా దొరికిపోయాడు వీళ్ళకి. ఇప్పుడు వచ్చేస్తాయి రాజ్యాంగాలు ఇవన్నీ కూడా. రోడ్డు మీద నరికేసినప్పుడు, గొడ్డలితో వేసేసినప్పుడు ఇలాంటివి గుర్తురావు. సరే, ఇప్పుడు ఫోటోలకు సంగతికి వద్దాం. ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు ఏమీ ఇవ్వలేదు పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు తీసేయండి ఆఫీసుల్లోంచి అని. కానీ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి గత మంత్రులు ఎవరైతే పనిచేశారో వాళ్ళు లేదు, వాళ్ళతో అంటకాగినటువంటి ప్రభుత్వ అధికారులు కొంతమంది అతి చేస్తూ రాజ్యాంగం ప్రకారం రేపొద్దున మళ్ళీ మన మీద కేసులు అవుతాయి, మీకు తెలియట్లేదు, ఇక్కడ ఉండకూడదని వాళ్ళంతట వాళ్ళే తీసేస్తున్నారట కండ కావరంతో. తప్పే ఉంది పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెడితే? ఏ గత ఐదేళ్లు నోళ్లు మూసుకుని పోయాయా వీళ్ళందరికీ? మాట్లాడే వాళ్ళకి, ప్రశ్నించే వాళ్ళందరికీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫోటో అక్కడ కనిపిస్తుంటే నోళ్ళు మూసుకుని పోయాయి వీళ్ళందరికీ. ఇప్పుడు వచ్చేస్తుంది రాజ్యాంగం. మరి గత ఐదేళ్లలో రాజ్యాంగం లేకుండా ఇష్టం వచ్చినట్టుగా నడిపించినటువంటి తీరికి ఆనాడేమైపోయారు పెద్దలు, అమ్ముడిపోయారా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నిజాయితీగా పనిచేస్తుంటే అమ్ముడిపోయారా పెద్దలు మాట్లాడేటువంటి వాళ్ళు? ఫోటోలు తీసేయండి అని తీసేస్తారా? తీసేయండి, తీసేయండి. ఎన్ని తీస్తారా తీయండి. ఆయన తీయగలుగుతారా? టచ్ చేయగలుగుతారా ఆయన్ని? వెళ్ళండి, టచ్ చేయండి. రప్ప రప్ప అంటూ తిరగడం కాదు. మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారి మీద పడిపోయి జల్సాలు చేస్తున్నాడు, ఇచ్చేస్తున్నాడు, అది చేస్తున్నాడు అని చెప్పి నోరేసుకుని పడిపోవడం కాదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన ఏం పని చేస్తున్నారు, దాని నుంచి వస్తున్నటువంటి అవుట్కమ్ ఏంటి అనేది ఒకసారి ఆలోచించండి. అబ్బే మాకు అవన్నీ ఎందుకు, ఉప్పాడలో ప్రొటెక్షన్ వాల్ కట్టించినప్పటికీ, లేదంటే ఈ సముద్ర తీర ప్రాంతాల్లో పర్యావరణం పాడవకుండా, లేదంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళ మత్స్యకారులు వీళ్ళందరికీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోండి అని, పంచాయతీల ప్రక్షాళనని, పంచాయతీల మౌలిక సదుపాయాలని, రోడ్లని, అటవిని కాపాడాలని, రాష్ట్ర అటవీ సంపదను కాపాడాలని, పెద్దల కబంధ హస్తాల్లో ఇరుక్కుపోయినటువంటి అటవీ భూములన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా విడుదల చేయిస్తూ రక్షణ కల్పిస్తూ, ఏనుగులు దాడి చేయకూడదని చెప్పి కర్ణాటక నుంచి కుంకి ఏనుగులు తీసుకొచ్చి రైతులకు ఇబ్బందులు కలగకుండా ఇలాంటి పనులన్నీ చేయిస్తున్నాడు కదా పిచ్చి మహారాజు. పాపం ఆయనకి పనిపాటే ఉంది, ఆయనకి పనిపాటే ఉంది. ఇలాంటివన్నీ మంచి పనులు కాదు ఇవన్నీ. ఆయన ఫోటో పెట్టడానికి, ఆయన ఫోటోలు ఎలా పెట్టాలంటే శాశ్వతంగా అధికారం మాదే, ముప్పై ఏళ్ల పాటు మేమే ఉంటాము అని చెప్పి ప్రజలు పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా కూడా ఇచ్చేటువంటి సర్టిఫికెట్లు, పుస్తకాలు, పాస్ పుస్తకాలు, ఆస్తి పత్రాలు అన్నింటి మీద కూడా బొమ్మ గుద్దించుకున్నారు చూసారా, ప్రజల సొమ్ము ఖర్చు పెట్టి. అవి మంచి పనులు. ఆస్తి నాదా, దానికి వేసే రాయి, గవర్నమెంట్ వేసేటువంటి సరిహద్దు రాయి, దానికి ఖర్చు నాదా, ప్రజల పన్నుల నుంచి కట్టించేటువంటి దాంట్లో కొన్నదా, దాని మీద బొమ్మ ఎవడు వేయాలి? మరి ఎవడు తీశారు ఆ రోజు? అప్పుడు నోళ్ళు లేవలేదా ప్రభుత్వ అధికారులవి? అప్పుడు ప్రశ్నించడానికి లే వాళ్ళ గొంతులు లేవలేదా ఆ రోజు? రెండు ఎగ్జాంపుల్స్ చెప్తా. ఏ అధికారం ఉందని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఫోటోలు తిరుపతి ఆఫీసుల్లో, చంద్రగిరి ఆఫీసుల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టారు ఆ రోజు? అప్పుడు గుర్తు రాలేదా అసలు వాడు ఎమ్మెల్యేనే కాదు, వాడికి ఎటువంటి అధికారం కూడా లేదు అని చెప్పి? ఏ రాజ్యాంగం గుర్తు రాలేదా జడశ్రవణ్ గారు కానీ లేదంటే మిగతా వాళ్ళకి కానీ? ఇప్పుడు వచ్చి పవన్ కళ్యాణ్ గారి గురించి ఫోటోల గురించి మాట్లాడుతున్నారు. పెద్ద పెద్ద మేధావులు అన్నట్టుగా సోకాల్ టీవీ ఛానల్స్లో డిబేట్లో కూర్చొని మాట్లాడతారు. Yes, this is completely my personal opinion on this. ఇదేం వార్త కాదు, వార్తని నేను అనలైజ్ చేయట్లా, నా ప నా పర్సనల్ ఒపీనియనే చెప్తున్నాను నేను. చూసి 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 మాట్లాడితే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసే వాళ్ళ గురించే నేను చెప్తున్నా.
ఏ ప్రభుత్వ అధికారులు మీరు చేయాల్సిన పని ఏంటి, చేస్తున్న పని ఏంటి? చాలామంది పవన్ కళ్యాణ్ గారి ఫోటో తీసేసినటువంటి వాళ్ళకి అడుగుతున్నా, ఎందుకంటే ఇంకా లిస్ట్ రాలేదు. జన సైనికులు చాలామంది ఆ పనిలో ఉన్నారు. ఏ ఏ కార్యాలయాల్లో ఫోటోలు తీసేశారో అక్కడికి వెళ్ళి ఎవరు తీశారు అనేటువంటి లిస్టులో కూడా ఉన్నారు. రేపొద్దున అఫీషియల్గా ముఖ్యమంత్రి గారికి కంప్లైంట్ ఇస్తాం. అది వెళ్ళండి, కోర్టుకు వెళ్తారా? దాని మీద ఎటువంటి రూల్ లేదు అనేది చాలా స్పష్టంగా చెప్పింది కోర్టే. ఆయన సినిమాలు చేయకూడదు, ఎందుకు చేయకూడదో వీళ్ళకి తెలియదు. ఆయన చేయకూడదు అంతే. గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా ఎవడో ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని పట్టుకోవడం, మాట్లాడుకుంటూ వెళ్ళిపోవడం. మనం ఏం చదువుకున్నాం, ఇన్నాళ్ళు సమాజంలో మనకేముంది గుర్తింపు, మాకు ఇవన్నీ ఎందుకు అసలా, మేం మాట్లాడామా లేదా? ఎగ్జిస్టెన్సీ క్రైసిస్, గుర్తింపు, మాకు గుర్తింపు కావాలి, ప్రజల్లో మాకు గుర్తింపు కావాలి. పనికొచ్చే పనులు చేయండి, ఇలాంటి పనికి మాలిన పనులు ఎందుకు? పవన్ కళ్యాణ్ ఫోటో తీసేయండి, ఇవన్నీ ఎందుకు? ఎవరికైనా ఒక్కడికి జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేసేటువంటి దమ్ముందా? ఈ ప్రశ్నించే సో కాల్డ్ మేధావులందరికీ కూడా చెప్పండి. ఏ ఈ మేధావులందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? గతంలో ఇష్టం వచ్చినట్టు బండబూతులు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిత్వ హననం చేసినప్పుడు వారి తల్లి గారిని, వారి చెల్లి గారిని, వారి కుటుంబంలో పసి పిల్లల్ని సైతం పసి పిల్లల్ని సైతం ఇష్టారీతిన మాట్లాడినటువంటి కొంతమంది దుర్మార్గులు ప్లాన్డ్గా వ్యవస్థీకృతంగా చేసినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారా మీరు? అందరు పెద్దలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు వచ్చి పెద్ద పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టడానికి లేదు, ఆయన ఆఫ్టర్ ఆల్ ఒక మంత్రి. ఆయన ఆఫ్టర్ ఆల్ ఒక మంత్రి కాదు, పదకొండుకు పరిమితం చేశాడు, సరిపోదా? పదకొండుకు పరిమితం చేశాడు. డెబ్భై ఏడు ఓట్లు తెచ్చుకునే వాళ్ళు కనీసం పదివేల ఓట్లు తెచ్చుకోలేని వాళ్ళు కూడా మాట్లాడడమే పవన్ కళ్యాణ్ గారి గురించి. ఏమన్నా అంటే రెండుసార్లు ఓడిపోయాడు. రెండుసార్లు ఓడిపోయినా ఆయన ఏం పారిపోలేదే, ఆయన ఓడిపోయినా ఎక్కడికి పారిపోలేదే, హ్యాపీగా జనాల్లోనే తిరుగుతున్నాడు, రాజకీయాలు చేసుకుంటున్నాడు, సినిమాలు చేసుకుంటున్నాడు, ఎక్కడికి పారిపోలేదే ఆయన. ఆయన చెప్పిన ప్రతి దానికి సమాధానాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తూనే ఉన్నాయి. ట్రోల్ చేసినంతసేపు పట్టలేదు. మొన్న హెలికాప్టర్లో తిరుగుతున్నాడు ఇదని పెద్దిరెడ్డి పాపాలు మొత్తం బయట పెట్టాడు. సరిపోదు సరిపోదా? ఏమనంటే ముప్పై మూడు వేల మంది మహిళలు మిస్ అయిపోయారని కామెంట్ చేసేసాడు అన్నారు. ఎన్సీఆర్బీ రిపోర్ట్ చూసుకోండి, ఎన్ని కేసులు నమోదయ్యాయో చూసుకోండి, నమోదైనటువంటి వాటిలో ఎన్ని రికవరీ చేశారన్నటువంటి ఎన్సీఆర్బీ రిపోర్ట్ తర్వాత మళ్ళీ వచ్చినటువంటిది, ఆ డీటెయిల్స్ సెంట్రల్ హోమ్ మినిస్టర్ వాళ్ళు ఇచ్చింది చూసుకోండి. అబ్బే మేము అవన్నీ చూడం, పవన్ కళ్యాణ్ ముప్పై మూడు వేల మంది మిస్ అయిపోయారు అనేసాడు కాబట్టి దాని మీదే మేము ఉంటాం. దొంగ సిబిఐకి పిటిషన్లు ఇవ్వడాలు అంటే దొంగ దొంగ పిటిషన్లు ఇవ్వడాలు సిబిఐకి న్యాయం జరగకుండా ఇవన్నీ చేసి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆ ఫోటోలు అక్కడ ఉన్నప్పుడు వీళ్ళకి నోరు రాదు. పేర్ని నానిగారి కుమారుడు పేర్ని కిట్టు ఏ అధికారం ఉందని చెప్పి ఏకంగా ఆర్టీసీ డిపోకి వెళ్ళి అక్కడ వాళ్ళతో రివ్యూ మీటింగులు పెడతాడు. అధికారులకు అది గుర్తురాదు.
అస్సలు అయ్య బాబు మాకెందుకు, మాకు గుర్తురాదు అవన్నీ. అసలు ఎటువంటి అర్హత లేనటువంటి Sajjala Ramakrishna Reddy shadow chief minister కింద పనిచేసినప్పుడు అధికారుల్ని, ఉద్యోగుల్ని అందరినీ బెదిరిస్తున్నప్పుడు పబ్లిక్గా ఆ రోజు నోరు లేవు అధికారులకి. కానీ పవన్ కళ్యాణ్ ఫోటో ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రి ఆదేశాలతో ముఖ్యమంత్రి ఆదేశాలతో పెడితే వీళ్ళకి నోర్లు లేచి వచ్చేస్తాయి, రాష్ట్రంలో ఇంకేం మాట్లాడడానికి లేదన్నట్టు. అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది, మాట్లాడిన వాడు ఎవడన్నా ఉన్నాడు ఇప్పుడు? చనిపోయిన వాళ్ళకి ఏం చెప్తారు సమాధానం? ఏం చెప్తారు? పోలవరం కుంగింది, దాని మీద మాట్లాడరు ఎందుకు? అమర్నాథ్ గౌడ్ పెట్రోల్ పోసి తగలబెట్టేశారు, ఎందుకు మాట్లాడరు? ఎల్జీ పాలిమర్స్ జరిగినటువంటి దాంట్లో కుట్ర ఉంది, ఎందుకు మాట్లాడరు ఈ మేధావులందరూ? ఇప్పుడు ఎక్కడికి పోయారు వీళ్ళంతా? అమ్ముడు పోయారా? దేనికి అమ్ముడు పోయారు? దేనికి అమ్ముడు పోయారు వీళ్ళందరూ? నించోబెడితే కనీసంలో కనీసం డిపాజిట్లు తెచ్చుకోవడం రాని వాళ్ళందరూ కూడా, పంచాయతీ ప్రెసిడెంట్గా కూడా గెలవడం తెలియనటువంటి వాళ్ళందరూ కూడా వచ్చేసి పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడడం. ఆయన దగ్గర పొరపాట్లు ఉన్నాయి చెప్పండి సార్, ఇది పొరపాటు సార్, ఇది ఇది ఇలా జరగకూడదు, ఇదిగో ఇది ఇక్కడ ఇలా చెయ్యాలి, సరిదిద్దుకుంటారు. సార్ ఇక్కడ తప్పు జరిగింది, మీ ఎమ్మెల్యే ఇదిగో ఇక్కడ ఇలా చేస్తున్నాడు, పెట్టండి అర్జీ పెట్టండి, యాక్షన్ తీసుకుంటారు. ఇవన్నీ వదిలేసి ఆయన ఫోటో, ఆయన కంటెంట్ ఉంది, కంటెంట్ ఉన్నాడు కటౌట్ కూడా మాట్లాడిద్దని డైలాగ్ ఉంది చూసారా, అలాగా ఆయన ఫోటోని అక్కడి నుంచి తీయగలుగుతారు, రాష్ట్ర ప్రజల దగ్గర నుంచి తీయలేరుగా. అసెంబ్లీకి రాని వాళ్ళని ప్రశ్నించడానికి రాని గొంతులు ఉంటే అంత పోతే అంత. ప్రజలు ఎన్నుకున్నారా మిమ్మల్ని? ఎన్నుకున్న దానికి మీరు ఏదో ఇంకా ఏదో అంటారు చూసారా, ఉట్టికి ఎగరలేనమ్మా స్వర్గానికి ఎగురుతానని సామెత ఉంటుంది. అలాగా పూర్తిగా సీట్లు తెచ్చుకోవడం రాదు, ఏమన్నా అంటే నేను మళ్ళీ ఈవీఎం మ్యాజిక్ అని మాట్లాడతారు. వాళ్ళకి నూట యాభై ఒకటి వచ్చినప్పుడు ఈవీఎంలు చాలా శుద్ధ పూసల్లా పనిచేసాయి. వీళ్ళకి నూట అరవై నాలుగు ప్రజలు ఇస్తేనే వాళ్ళకి ఈవీఎంలు అడ్డొచ్చేసాయి. ఇప్పుడు వీళ్ళు రాజకీయ నాయకులు, వీళ్ళకి వత్తాసుగా వచ్చే మేధావులు. వీళ్ళు పవన్ కళ్యాణ్ గారి మీద, కూటమి ప్రభుత్వం మీద పడి ఏడ్చేవాళ్ళు. కూటమి ప్రభుత్వంలో తప్పులు జరగడం లేదని ఎవరు అనట్లా, తప్పు జరుగుతున్న ప్రతిసారి నిలదీస్తూనే ఉన్నారు, ప్రజలే నిలదీస్తున్నారు. దాన్ని పట్టించుకోకుండా పవన్ కళ్యాణ్ గారి ఫోటో తీసేయాలి, రాజ్యాంగంలో లేనే లేదు. రాజ్యాంగంలో ఉన్న ఎన్ని ఎన్ని చేస్తున్నారు? రాజ్యాంగపరంగా గత ఐదేళ్లలో జరిగినటువంటి పనులు ఏంటి? ఎవరి దగ్గర ఉందో చెప్పడానికి సమాధానం? అవి చెప్పి అప్పుడు మాట్లాడండి. అంబేద్కర్ గారిని అవమానిస్తేనే సిగ్గు లేకుండా వదిలేసినటువంటి వాళ్ళు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఆ ప్రభుత్వ కార్యాలయంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అని వాళ్ళిద్దరూ కృష్ణార్జునలో పనిచేసుకుంటూ వెళ్తుంటే వీళ్ళకి అడ్డొచ్చేసింది. ఇప్పుడు అక్కడ పెట్టకూడదు తీసేయాలి, పెట్టకూడదు తీసేయాలని.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి అలాంటి పనులు చేసేటప్పుడు. అలాగే ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఫోటోలు తీసేస్తున్నారో, రేపొద్దున షోకాజ్ నోటీసులు వస్తాయి, ఎవరిని అడిగి తీశారు మీరు, ఎవరిచ్చారు మీకు ఆర్డర్స్ అని చెప్పి అప్పుడు తెలుస్తుంది సమాధానాలు. తీసేసినటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఇచ్చేటువంటి సమాధానం అప్పుడు ఉంటుంది, ఎవరు చెప్తే తీశారు అనేది. ఎందుకంటే ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఏ ఏ కార్యాలయానికి కూడా, ప్రభుత్వ కార్యాలయానికి, రాష్ట్రంలో ఉన్న ఏ ప్రభుత్వ కార్యాలయానికి తాకీదులు వెళ్ళలేదు. పవన్ కళ్యాణ్ గారి ఫోటో తీసేయండి అని ఎక్కడా చెప్పలేదు, పెట్టమని చెప్పారు. కానీ తీసేసినటువంటి వాళ్ళకి మాత్రం రేపు ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కోర్టుకు వెళ్ళినప్పటికీ కూడా రాజ్యాంగంలో లేదు ఇంకోటి లేదని వెళ్ళినప్పటికీ కూడా అక్కడ పోయేది ఏమీ లేదు. పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు తీసేయడానికి ఎవరికి రైట్ లేదు అక్కడ. రేపొద్దున్న ఎన్నికల్లో నించుని సత్తా చూపించుకొని అప్పుడు ఏమైనా చేస్తే చేయండి, అంతే తప్ప ఇష్టారీతిన మాట్లాడతాం ఇది చేస్తాం అంటే ముందు ముందు ఊరుకునేటువంటి పరిస్థితులు ఉండవు. ప్రతి ఒక్కళ్ళని సమాజంలో నిలబెట్టేయడమే ఖచ్చితంగా, ఇదిగో ఇది వీళ్ళ నిజస్వరూపం అని. ఏమంటారు? సరే, చాలామందికి ఎలాగో వస్తాయి నెగిటివ్ కామెంట్స్, పవన్ కళ్యాణ్కి భజన చేస్తున్నావు ఇది అని అనుకున్న వాళ్ళు అనుకోండి, చెప్పేది నిజమైనప్పుడు నిష్ఠూరం తప్పదు. ఏమంటారు? చూస్తూనే ఉండండి, ఇది Bird Media.